Hello my dear viewers, welcome to our mini cooking కష్టాలు. Welcome to my channel అనకుండా welcome to our cooking కష్టాలు అని అంటున్నానేంటా అనుకుంటున్నారా? ఇంత బుజ్జి బుజ్జి అరిసెలు అవ్వడానికి 4 గంటలు కష్టపడ్డాం. మరి అది కష్టం కాకపోతే ఏమనాలి? కానీ ఫ్రాంక్గా చెప్పాలంటే mini cooking మంచి టైం పాస్. పిల్లల్ని మంచిగా ఒక యాక్టివిటీలో ఎంగేజ్ చేయాలంటే ఇదొక బెస్ట్ థింగ్ అని చెప్పొచ్చు. విడిగా మనం ఏదైనా చెప్తే ఫాలో అవ్వని పిల్లలు ఈ mini cooking టైంలో మాత్రం ఎంత చక్కగా ఫాలో అవుతారంటే నాకు అది మాత్రం బాగా నచ్చేస్తుంది. అంటే పిల్లలకి ఆ mini cooking మీద ఉన్న ఇంట్రెస్ట్ అలాంటిదన్నమాట. అఫ్ కోర్స్ 4 అవర్స్ కష్టాలు అని చెప్పాను, కానీ ఆ 4 అవర్స్ నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను పిల్లలతో. ఫస్ట్ కుకింగ్ ఏరియా అంతా మంచిగా ఇలా డెకరేట్ చేసిన తర్వాత పిల్లలైతే అరిసెల్ని స్టార్ట్ చేస్తారు. ఆల్రెడీ చేసిన సలిమిడి తీసుకొచ్చి మేమైతే అరిసెల్ని చేస్తాము. తర్వాత సెకినాలకి పిండి మిక్స్ చేస్తోంది మా హీరల్. వాళ్ళ బుజ్జి పోపుల డబ్బా నుంచి నువ్వులు ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేసేసింది అనమాట. ఫస్ట్ రౌండ్ మాత్రమే నేను చెప్పాను ఏవేవి ఎన్నెన్ని వేయాలి, ఎలా మిక్స్ చేయాలి అని. నెక్స్ట్ నుంచి వాళ్ళే అల్లుకుపోయారు. నార్మల్గా కలిసి ఆడుకోమంటే కొట్టుకునే పిల్లలు ఇక్కడ టీం వర్క్ చేస్తుంటే నాకైతే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. సో ఇలాంటివన్నీ చూడ్డానికైనా వాళ్ళతో కలిసి టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. మేబీ నేనే ఇంత పర్టికులర్గా ఆలోచిస్తున్నానా, మీరందరూ కూడా ఇలాగే ఆలోచిస్తారా? నాకైతే ఒకసారి కామెంట్స్ షేర్ చేసేయండి. అయితే ఒక చిన్న స్నాక్ బ్రేక్ తీసుకొని మేమైతే సెకినాలు ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసాం. చిన్న చిన్న జిప్లాక్ కవర్స్ ఇచ్చాను, చిన్న హోల్స్ పెట్టించాను వాటికి, సో that mehndi cones లాగా ఇట్లాగా సర్కిల్ వేసి చేయండి అని చూపించాను. ఇంకా వాళ్ళు ఆ ప్రాసెస్ ఫినిష్ చేసేలోపు మేమైతే పొయ్యి వెలిగించి కొన్ని అరిసెల్ని ఫ్రై చేసాం. ఆ తర్వాత పొయ్యి ఆరిపోయింది. ఇంకా ఆ కష్టాలన్నీ మీరు లైవ్ ప్రోగ్రాంలో చూస్తున్నారు. యాక్చువల్లీ mini cooking టైంకి రీని అండ్ తన ఫ్రెండ్ అక్షయ రావడం చాలా హెల్ప్ అయింది నాకు. సో అలా అలా పిల్లలేమో సెకినాలు చేసే ప్రాసెస్లో ఉన్నారు, మేమేమో అరిసెల్ని ఫ్రై చేస్తూ ఇన్ బిట్వీన్ మీతో లైవ్ కవరేజ్ చేస్తానన్నమాట. లాస్ట్ టైం లాగా క్యాండిల్ యూస్ చేయకుండా ఈసారి mini cooking కోసం మేమైతే మా వేప చెట్టు కట్టెల్ని యూస్ చేసాం. వేప చెట్టు పుల్లలన్నీ మా పిల్లలు చక్కగా దాచిపెట్టుకున్నారు mini cooking చేసేటప్పుడు నెక్స్ట్ టైం ఇవి యూస్ చేయాలని. సో వాళ్ళు ఎలాగైతే అనుకున్నారో అవే యూస్ చేసి చేసాం. బట్ యూస్ చేయడం చాలా టఫ్ అండి బాబు. ఇనీషియల్గా ఏదో గ్యాస్ మీద ఫ్రై చేసుకుంటూ వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయాము. తీరా కట్టెల్ని చూసుకోలేదు, అది ఫ్లేమ్ మారిపోయింది. అప్పుడు రియలైజ్ అయ్యాము ఫ్రై చేసుకుంటూ పోవడం కాదు, కింద ఫ్లేమ్ని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి అని. బట్ మాకు ఆ రియలైజేషన్ వచ్చేసరికి ఫ్లేమ్ ఆరిపోయింది. బట్ అది వెలిగించడానికి మళ్ళీ చాలా కష్టమైంది. ఈలోపు పిల్లలైతే మంచిగా సెకినాలు అన్నీ చేసేసి ప్లేట్స్లోకి డిష్ అవుట్ చేసేసి మేము ఎప్పుడెప్పుడు ఫ్రై చేస్తామా అని చెప్పి ఇదిగో ఇన్ని గిన్నెల్లో పేర్చి పడేశారనమాట. ఆల్మోస్ట్ 5 to 6 bowls సెకినాలతో నిండిపోయాయి. బట్ మాకైతే స్టవ్ కోఆపరేట్ చేయలేదు. ఎట్లాగొట్లా తిప్పలు పడి కొన్నిటినైతే ఫ్రై చేసేసాను. ఇంకా మా వాళ్ళు కే స్ట్రీట్కి వెళ్ళే హడావిడిలో ఫోటో పోజ్ ఇచ్చేసి మేమైతే జంప్ అయిపోతాం అని చెప్పారు. సో ఇంకా వాళ్ళ ఫోటో పోజ్ కోసం చిన్న చిన్న ప్లేట్స్లో అరేంజ్ చేసిన తర్వాత వాటిని చూస్తుంటేనే కడుపు నిండిపోయింది నాకైతే.
సరే, పిల్లలైతే వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత రీని, నేను, అక్షయ కలిసి మొత్తానికి మా మినీ కుకింగ్ని సక్సెస్ఫుల్గా ఎండ్ చేసాం. అక్షయ అయితే ఈవెన్ అరిసెల్ని యాక్చువల్ ప్రాసెస్ ఎలాగ ప్రెస్ చేస్తారో అలాగైతే ప్రెస్ చేద్దాం ఆంటీ అని చెప్పి తను చాలా కోఆపరేటివ్గా చేసింది. సో ఇది అన్నమాట ఫైనల్గా పిల్లలు వెళ్ళే ముందు mini cooking ఎక్కడికక్కడ సగం సగం ఇలాగా కంప్లీట్ అయ్యింది. ఇవన్నీ కంప్లీట్ చేసి మొత్తం క్లీన్ చేసేసరికి మీకు తెలిసిందేగా, ఇంకా మన సీన్ అయితే అయిపోతుంది. బట్ వన్స్ అవుట్పుట్ చూసిన తర్వాత మాత్రం ఇవేమీ పెద్ద విషయంలా అనిపించవు. సో అలా ఫైనల్గా మా mini cooking ఎండ్ అయింది ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ షేప్డ్ అరిసెలు సెకినాలతో. బట్ కుకింగ్ తర్వాత పడిన అన్ని అంట్లని మా పనమ్మాయి పాపం చాలా కష్టపడి తోమింది విసుక్కోకుండా. అందుకే తనకి కూడా హ్యాపీ సంక్రాంతి చెప్పేసి మా బుజ్జి బుజ్జి అరిసెల్ని పార్సిల్ చేసేసాను తనకి కూడా. సరే, ఈ మా mini cooking మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో డెఫినెట్గా షేర్ చేసేయండి, ఓకేనా?